Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు ఎక్కువగా నిత్యావసరం, మనకు మన జీవితంలో నిత్యావసరంలో ఎక్కువగా ఉపయోగపడేది, అవసరమయ్యేది డబ్బు, money. ఈ money కోసం మనకు రావాల్సిన డబ్బు మనకు కావాలి అన్నా, లేకపోతే మనకు ఎక్కువ ఆదాయం పొందాలి అన్నా, మా చేతిలో ఎప్పుడు డబ్బులు నిలవాలన్నా, అంతేకాకుండా మా అప్పుల బాధ నుంచి తొలగించాలన్నా, మన డబ్బులు ఎక్కడ ఎవరి దగ్గరైనా ఇచ్చేసి అవి రాకుండా మనం ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం, వాళ్ళు ఇవ్వట్లేదు అనుకున్నా కానివ్వండి, ఇప్పుడు చెప్పబోయే ఒక మూడు మూడు మాటలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయండి. డబ్బు గురించి మీకు ఒక మాట చెప్తాను, అది తప్పకుండా చెప్పుకున్నట్లయితే మీకు ఎలాంటి డబ్బు సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయండి. అంతేకాకుండా మనం ఎక్కువగా మన లైఫ్ స్టైల్లో వచ్చి ఎక్కువగా ఆరాటపడేది ఫేమస్, ఏదైనా సరే ఎక్కువగా కొంచెం ఫేమస్ అవ్వాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాం కదా. అంటే అది వ్యాపార రీత్యా కానీ, లేకపోతే ఏదైనా చదువులో మంచి మార్కులు తెచ్చుకొని మా క్లాసులో నేను కొంచెం ఫేమస్ అవ్వాలి అంటే బాగా చదివితే ఫేమస్ అవుతారు కదా, ఇట్లాగా అనుకుంటూ ఉంటారు కదా. ఇలాగా ఫేమస్ ఏ విధంగానైనా సరే, అది వ్యాపార రీత్యా, విద్యాగ రీత్యా ఎలాగైనా సరే ఫేమస్ అవ్వాలంటే కూడా ఇప్పుడు చెప్పబోయే ఒక మాట అనేది మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మీరు కోరుకున్న ఆ ఫేమస్ అనే విషయం వచ్చి మీకు జరుగుతుందండి. అంతేకాకుండా మన ఇంట్లో నరదృష్టి, కణదృష్టి ఇట్లాగా ఏదైనా ఎవరైనా శూన్యం పెట్టారు, ఏదైనా సరే మేము దిష్టి దాటేసాం, ఏదైనా సరే మేము అనుకోకుండా తెలియకుండా దిష్టిలు తొక్కేసి వచ్చాం, ఇట్లాగా మాకు బాగాలేకుండా వస్తూ ఉంటుంది, ఇలా కూడా చాలామంది అపోహపడుతూ ఉంటారు కదా. అలాంటివి మాకు హడావిడి మా బిజీ లైఫ్లో మేము ఆ పరిహారాలు ఈ పరిహారాలు చేసుకోలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పబోయే ఒక మాట అనేది మీరు చెప్పుకున్నట్లయితే మీకు ఎలాంటి దిష్టి దోషాలున్నా కూడా తొలగిపోయి మంచి జీవితం సంతోషకరంగా ఉంటుందండి. ఇక అది ఏంటి చెప్పుకోవాల్సిందనేది మీకు క్లియర్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మొదట డబ్బు కోసం మనం నిత్యావసర నిత్యావసరంలో మనకు ఎక్కువగా డబ్బు అనేది అవసరం అవుతూ ఉంటుంది కదా. మనం ఎవరికైనా డబ్బు ఇచ్చేసి అది రాలేదు అని చెప్పి ఎక్కువగా కష్టపడుతూ వాళ్ళు అడుగుతూ ఉంటే ఇవ్వరు. అంతేకాకుండా మనకు రావాల్సిన డబ్బు మనకు రాకపోగా వాళ్ళ చేత అవమానాలు, తిట్లు, వాళ్ళ ఇంటి చుట్టూ మన టైం వేస్ట్ అనేది కూడా ఉంటుంది. అంతేకాకుండా అసలు వస్తుందా రాదో అని కూడా మనం అనుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే ఇప్పుడు చెప్పబోయే ఒక మాట అనేది ప్రతిరోజు ఒక ఇరవై ఒక్క సార్లు అనేది చెప్పుకోండి, తప్పకుండా మీకు రావాల్సిన డబ్బు మీకు వచ్చేస్తుంది. అంతేకాకుండా డబ్బు ఆదాయం అనేది పెరిగి మీకు లక్ష్మీ కటాక్షం అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక ఆ మాట ఏంటి అంటే, దన్ దాయ్ దమ్, దన్ దాయ్ దమ్, దన్ దాయ్ దమ్, దన్ దాయ్ దమ్ అనే ఒక మాటను వచ్చి మీరు ఒక ఇరవై ఒక్కసార్లు అనేది చెప్పుకొని మీ పనులు అనేది మీరు చేసేసుకోవచ్చు అనమాట. తప్పకుండా మీకు కావాల్సిన డబ్బు పరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి మీకు కావాల్సిన డబ్బులు మీకు రావటం కానివ్వండి, ఆదాయం పెరగటం, అప్పులు తొలగటం, అప్పుల బాధ నుంచి మీకు విముక్తి కలగటం, ఇట్లా ఇలాంటి లాభాలన్నీ కూడా మీకు తప్పకుండా జరుగుతాయి. ఇక రెండవది ఫేమస్, మనం ఎక్కువగా వచ్చి మనం ఏదైనా కోరుకున్నది ఆ పొజిషన్కి పోవాలన్నా, ఎక్కువగా ఫేమస్ అవ్వాలి, మాకు అభివృద్ధి అనేది ఎక్కువ కావాలన్నా కూడా ఈ మాట అనేది ఒక ఇరవై ఒక్కసార్లు చెప్పుకోండి. అది ఏంటి అంటే స్టార్, ఎస్టీఏఆర్, స్టార్ అంటే ఎస్టీఏఆర్ అనే స్పెల్లింగ్ చెప్పక్కర్లేదండి. స్టార్ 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 అని చెప్పుకుంటే చాలు అన్నమాట. స్టార్ అనే మాట ఒక ఇరవై ఒక్కసార్లు అనేది ప్రతిరోజు చెప్పుకొని మీ పనులు అనేవి ఆరంభించుకున్నట్లయితే మీరు తప్పకుండా మీరు చేసే పనిలో మంచి అభివృద్ధి అనేది కలుగుతుందండి. ఇక మూడవది చెప్పుకున్నాం కదా, ఈ కన్ను దృష్టి, పిల్లి శూన్యం, నరదృష్టి ఇలాంటివన్నీ నెగిటివ్ ఎనర్జీ పారద్రోలటానికి చెప్పబడిన ఒకే ఒక మాట అనేది చెప్పుకుంటే చాలండి. చాలా మనం పరిహారాలు కూడా చెప్పుకొని ఉన్నాం ఈ నరదృష్టి అంతా తొలగిపోవటానికి. కానీ అందరికీ వర్కింగ్ ఉమెన్స్ కానివ్వండి, వీళ్ళందరికీ కూడా చేసుకోవటానికి సమయం లేక హడావిడి బిజీ లైఫ్లో వచ్చి ఎలాంటి పరిహారాలు మేము చేసుకోలేకపోతున్నా, మాకు టైం దొరకటం లేదనుకున్న వాళ్ళు కూడా ఈ నరదృష్టి పోగొట్టుకోవటానికి, అంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది పారద్రోలుకోవటానికి ప్రతిరోజు చెప్పవలసిన ఆ మాట ఏంటి అంటే కబీశ్వరాయ్, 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 కబీశ్వరాయ్ అనే మాట అనేది మీరు చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకున్న ఆ నరదృష్టి నెగిటివిటీ ఏదైతే ఉంటుందో అది ప్రాణదై మీరు సంతోషమైన జీవితాన్ని జీవించడానికి తప్పకుండా మీకు ఈ మూడు వార్తలు అనేది తప్పకుండా ఉపయోగపడుతుందండి. తప్పకుండా మీకు ఏది యూస్ అవుతుందో అది అనేది మీరు చెప్పుకోవచ్చు. లేదు అంటే మూడు కూడా మాకు కావాలి అనుకున్న వాళ్ళు ప్రతిరోజు కూడా ఇది మూడు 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 మాటల్ని ఇరవై ఒక్కసార్లు ఇరవై ఒక్కసార్లు ఇరవై ఒక్కసార్లు అనేది చెప్పుకొని మీ పనులు అనేది ఆరంభించుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఉంటుంది. మీరు చేసే పనిలో అభివృద్ధి కానివ్వండి, మీకు రావాల్సిన డబ్బులు రావటం, లేదా మీరు చేసే పనిలో వచ్చి డబ్బు ఆదాయం అనేది పెరగటం కానీ జరుగుతుంది. అంతేకాకుండా మీ ఇంట్లో నెగిటివిటీ, ఎలాంటి నెగిటివిటీ మీ చుట్టూ మీ చుట్టుప్రక్కల లేదా మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా పోయి మంచి సుఖ సుఖమైన శాంతికరమైన ప్రశాంతమైన జీవితాన్ని మీరు జీవించడానికి ఉపయోగపడుతుందండి. తప్ప అలాగే మీరు మొదటిది డబ్బు కోసం అనేది మీరు చెప్పుకునేటప్పుడు ఏంటంటే ట్యాప్లో నుంచో లేకపోతే ఒక గ్లాస్లో నుంచి కుడి చేతిలో వచ్చి నీళ్ళు అనేది తీసుకొని ఆ నీళ్ళనే చూస్తూ మనం ఇష్టదైవం, మన సాధారణంగా మన ఇష్టదైవం బాబాగారు కానివ్వండి, అలాగే వారాహి అమ్మ కానివ్వండి, లేదా మీ ఇష్టదైవం కులదైవం ఎవరినైనా సరే తలుచుకొని ఆ నీళ్ళని అది మన ఇష్టదైవం అనే కోరుకుంటూ మాకు రావాల్సిన డబ్బు రావాలి కానీ రావటం ఆలస్యం అవుతుంది అని చేతిలో నీళ్ళు అనేది అమ్మవారికి కానివ్వండి, మన ఇష్టదైవానికి కానీ చెప్పుకొని నీళ్ళు వదలండి. తర్వాత మనకు డబ్బులు వచ్చేసిన తర్వాత తల్లి ఏదో ఒకటి నేను దాన ధర్మాలు చేస్తాను, ఎంతో కొంత నేను ఎవరికైనా లేని వాళ్ళకి సహాయం చేస్తాను అని చెప్పుకుంటే తప్పకుండా అతి త్వరలో మీకు రావాల్సిన డబ్బులు అనేది కూడా మీకు వస్తాయండి. ఇలాగా ఇప్పుడు చెప్పిన విధంగా తప్పకుండా మీరు చేసి చూడండి, మీకు మంచి ప్రయోజనం అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు అందరికి ఉపయోగకరంగా ఉంటుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.